హాయ్ హలో అండి. ఈరోజైతే పిల్లలు ఇంటి దగ్గరే ఉన్నారు కదా, వాళ్ళ కోసం అయితే నేను బాదుషా అయితే ట్రై చేశాను అనమాట. నేను ఇది ఫస్ట్ టైం అని ట్రై చేయటం, నాకైతే బాగానే వచ్చిందనమాట. మీరు కూడా ట్రై చేయాలనుకుంటే ఈ వీడియో చూసి ట్రై చేయండి. మీకు ఆల్రెడీ వచ్చా అంటే అయితే నాకైతే కామెంట్ చేయండి. నేనైతే ఫస్ట్ అయితే ఇలా రెండు కప్పులు మైదా అయితే తీసేసుకున్నాను. తర్వాత దీంట్లో కొంచెం సాల్ట్, అలాగే బేకింగ్ సోడా, అలాగే బేకింగ్ పౌడర్ కూడా ఒక చిటికెడు చిటికెడు తీసుకున్నాను. తర్వాత అయితే నెయ్యి అయితే తీసుకున్నానండి. ఒక నాలుగు స్పూన్లు ఉంటుంది. నేనైతే పెద్ద గరిటెతో అయితే తీసేసుకున్నాను. ఒక నాలుగు స్పూన్లు అయితే సరిపోతుంది అనమాట రెండు కప్పులకి. ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత అయితే మనం అవన్నీ వేసిన తర్వాత మనం నెయ్యి అయితే వేసుకుందాం. తర్వాత సేమ్ అదే గరిటెతో అయితే నేను పెరుగు కూడా తీసుకున్నాను. ఇవన్నీ బాగా మిక్స్ చేసుకుని బాగా తర్వాత మనకు సరిపడగా వాటర్ అయితే తీసుకోండి. కొంచెం కొంచెంగా వేసుకుంటూ వాటర్ వేసుకుని కలుపుతూ ఉండండి. మనకు చపాతీ పిండి కంటే కొంచెం అలా సాఫ్ట్గా ఉంటే సరిపోతుంది. ఇలా అయితే బాగా కలిపేసుకుని అయితే దీని మీద ఒక గిన్నె, లోతు గిన్నె ఏదైనా ఉంటే మనం అది బాయిలింగ్ చేసుకుని దానిపైన అయితే మూత పెట్టుకుని పక్కన పెట్టేసుకోండి. దీన్ని పక్కన పెట్టుకున్న తర్వాత అయితే మనం సేమ్ ఏ కప్పుతో అయితే తీసుకున్నా అదే కప్పులతో నేను రెండు కప్పులు అయితే పంచదార తీసుకున్నాను. వాటర్ కూడా సేమ్ అలాగే కొంచెం తక్కువగా రెండు కప్పులు అయితే తీసుకున్నాను అండి. దీన్ని బాగా తీగపాకం అయితే అసలు రావనవసరం లేదు. కొంచెం అలాగా గులాబ్ జామున్ పాకం ఉంటుంది కదా, అలాగైతే తీసేసుకోండి. ఇది ఇలా మరుగుతూ ఉండగా రెండు యాలకులు కూడా కొట్టి వేసుకోండి. తర్వాత దీంట్లోకి అయితే లైట్గా నేను ఆరెంజ్ ఫుడ్ కలర్ వేసానండి. ఎందుకంటే కొంచెం కలర్ఫుల్గా బాగుంటుంది కదా, దానికోసం అయితే నేను ఇలా ఆరెంజ్ కలర్ వేసుకుని కొంచెం సేపు అలా అయితే తిప్పి దించి పక్కన పెట్టేసుకున్నాను. ఇది పక్కన పెట్టుకున్న తర్వాత అయితే మనం ఆయిల్ పెట్టేసుకుందాం. ఆయిల్ పెట్టుకున్న తర్వాత ఇది హీట్ ఎక్కే లోపే మనం బాదుషాకి అయితే రెడీ చేసుకుందాం. మనం మళ్ళీ ఒకసారి అయితే ఇలా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత అయితే మనం బాదుషాలని రెడీ చేసి పక్కన పెట్టేసుకుందాం. ఇవి రెడీ చేసేటప్పటికైతే మనకు ఆయిల్ కూడా వీటెక్కిపోతుంది కదా. ఇలా అయితే అన్నీ రెడీ చేసి పక్కన పెట్టేసుకోండి.
ఇలా అయితే అన్నీ రెడీ అయిపోయాయి. మనకు ఆయిల్ వీటికి కింద లేదని నేను చిన్నదైతే చేసి వేసానండి. అది బాగానే వేగుతుంది కదా, అన్నీ వేసేసుకున్నాను. ఇది లో కాకుండా హై కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని అయితే జస్ట్ స్లోగా వేయించుకోండి. ఇవి చాలా బాగా అయితే వచ్చాయండి, చాలా గుల్లగా ఉన్నాయి. నేనైతే ఫస్ట్ టైం చేశాను అనమాట, ట్రై చేశాను. ఇంకొంచెం బాగా కూడా చేయొచ్చు అనమాట. నేను ఫస్ట్ టైం కదా, నాకైతే కూడా ఇలా అయినా కూడా సూపర్ ఉన్నాయన్నమాట. నేను మళ్ళీ అయితే తర్వాత ట్రై చేస్తానండి తప్పకుండా. ఇలా వేగిన తర్వాత అయితే నేను పాకంలో అయితే వేసేసుకున్నాను. తర్వాత సెకండ్ టైం వేయించినవి కూడా ఇలా వేసేసుకున్నాను. చాలా బాగా కనిపిస్తున్నాయి కదా, చాలా అయితే టేస్ట్ కూడా అలాగే చాలా బాగున్నాయండి. నాకైతే ఇలా రెడీ అయిపోయాయి అనమాట. ఇలా తీసేసుకుని అయితే సర్వ్ చేసుకుని పిల్లలైతే పెట్టేసాను. చల్లారిన తర్వాత అయితే పెట్టానండి, చల్లారిన తర్వాత బాగుంటాయి ఇవి అయితే. చాలా సాఫ్ట్గా జ్యూసీగా అయితే చాలా బాగా వచ్చినాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చాయో నాకు కూడా కామెంట్ చేయండి, అలాగే లైక్ చేయండి. Thank you.